మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ గెలుపు సందర్భంగా బోధన్లో టపాకాయలు కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుంటూ బీజేపీ నాయకులు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కలిపాక బాలరాజు, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, కౌన్సిలర్ వినోద్, కందికట్ల వాసు, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు గౌతమ్ గౌడ్, గంగుల శ్రీకాంత్, అరవింద్, పవన్, వేషాల సూరి, హనుమండ్ల చారి, సింధి విజయ్, కృష్ణ, పేరిక వెంకటేష్, మోహన్, శ్రీదేవి, గంగుల శ్రీకాంత్, వెణి గంగాధర్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
శిరోధార్యం. అట్లాంటి పరిస్థితుల్లో మన పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో మరి మహాయుతి కూటమి భాజపా ఆధ్వర్యంలో అత్యధిక సీట్లు సాధించడం, ఈరోజు బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ఆ విజయాన్ని పురస్కరించుకొని బాణసంచా స్వీట్లు పంచుకొని మరి కూడా బాణసంచా కాల్చడం, ఈ విజయోత్సవ సంబరాలు చేసుకోవడం కూడా ఒక రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బోధనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మనం సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మహారాష్ట్రలో మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, ఆ కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, మరి ఏదైతే పార్లమెంటులో మరి ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మరి తీసుకొచ్చే సందర్భంలో దానికి వ్యతిరేకంగా మరి ఉండాలని చెప్పేసి ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ వందల కోట్లు వేల కోట్లు మరి మార్పులు జరిగినప్పుడు, చేతులు మార్పిడి జరిగినప్పటికి కూడా మహారాష్ట్ర ప్రజలు చిత్తశుద్ధితోటి హిందూ ధర్మం వైపు మరి అడుగులేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని మహాయుతి కూటమికి మరి ఎన్నిక చేసుకోవడం వారు ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి మన రాష్ట్రంలో చూస్తున్నాం, సంవత్సరం గడుస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 6 గ్యారెంటీల్లో కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా మరి నిర్వహించకపోవడం, మరి ప్రజలు కూడా మరి అడుగుతా ఉన్నారు రైతు బంధు కానీ అట్లాంటి విషయాల్లో మరి 6 గ్యారెంటీల్లో కూడా ఈ రాష్ట్రంలో మరి పూర్తి స్థాయిలో ప్రజల్ని విస్మరిస్తూ మరి ఈ రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి చేస్తూ ఉంది. రాబో రోజుల్లో ఎక్కడైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన గతంలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఉంది రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అనేటువంటి సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ కూడా గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 33,000 ఓట్లు ఇచ్చి కూడా భారతీయ జనతా పార్టీ ముందు తీసుకెళ్లిన సందర్భం. రాబో రోజుల్లో మరి ప్రజా తీర్పునే ఏకీభవిస్తూ మరి భాజపా అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మహారాష్ట్ర ప్రజలకి, మహారాష్ట్ర ఉన్నటువంటి రాజకీయ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.